అందరికీ praise the Lord. Good Friday శుభాకాంక్షలు. ప్రియ క్రైస్తవ జనులారా, ప్రియ సేవకులారా, ఒకసారి ఈ విషయాన్ని ఆలకించండి. గుడ్ ఫ్రైడే అనేది ఒక్క రోజుకు మాత్రమే పరిమితం కాదు. ఎందుకంటే ఆయన శిలువ మరణ పునరుద్ధానముల గూర్చి క్రైస్తవుడు ప్రతిరోజు గుర్తు గుర్తు చేసుకోవాల్సిన ప్రధానమైన విషయాల్లో ఈ మూడు ఉంటాయి. అయితే మనం చేసేది ఏంటంటే, మనం ఆలోచించేది ఏమిటంటే, గుడ్ ఫ్రైడే అంటే ఆ ఒక్కరోజు మాత్రమే అని చెప్పి ఆ ఒక్కరోజు మాత్రమే ఆయన సిలువలో పలికిన ఏడు మాటల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. నిజముగా ఆనాడు ఉన్న ప్రజలు యేసుక్రీస్తు వారిని ఒక్కసారి సిలువ వేశారు. కానీ ఈనాడున్న క్రైస్తవులు, ఈనాడున్న మే ఈనాడున్న క్రైస్తవ విశ్వాసులు, క్రైస్తవ సేవకులు, మా దేవుడు యేసుక్రీస్తు అని చెప్పుకుంటున్న వారు పదే పదే ఆయన సిలువ వేసేవారుగానే ఉంటున్నారు. ఎలా అంటే ఒకరినొకరు దూషించుకుంటూ, వాక్యం బోధించేటప్పుడేమో క్షమించాలి అని చెప్తూ, ఒక సేవకుడిని మరొక సేవకుడు దూషించుకుంటూ, ఒక సహోదరుని మరొక సహోదరుడు దూషించుకుంటూ, ఆఖరికి ఒక వ్యక్తి ఒక సేవకుడు మరణించిన తర్వాత కూడా ఆ సేవకుని గురించి తప్పుగా మాట్లాడే వారితో పాటు సేవకులు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయటం చాలా బాధాకరంగా ఉంది. ఇవన్నీ చూసి మన తండ్రి ఇంకెంత బాధపడతాడో అని ఒక్కసారి ఆలోచన కలిగి ఉండండి. గుడ్ ఫ్రైడే అనేది కేవలం ఒక రోజుకు పరిమితం కాదు. ఎందుకంటే ఆయన మరణించకపోతే నీకు రక్షణ లేదు. ఆ సిలువలో ఆయన మరణించకపోతే ప్రతి ఒక్క పాపికి రక్షణ లేదు. సిలువలో ఆయన మరణించాడు కాబట్టే ప్రేమ, సమాధానం, ఐక్యత, కనికరము, క్షమాపణ అనే విషయాలు నువ్వు తెలుసుకోగలుగుతున్నావు. సిలువలో ఆయన మరణించకపోయి ఉన్నట్లయితే ఒక వ్యక్తి పాపి దగ్గర నుంచి పరిశుద్ధుడిగా ఎలాగూ మారాలో మాదిరికరమైన జీవితాన్ని నువ్వు సిలువలో చూస్తూ ఉన్నావు. క్రైస్తవుడా, ఆలకించు. గుడ్ ఫ్రైడే అనేది ఈ రోజుకు పరిమితం కాదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. క్రైస్తవుడు బ్రతికినంత కాలం ఆయన సిలువ మరణాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి సిలువ వేస్తున్నావో లేకపోతే క్రైస్తవుడిగా బ్రతుకుతూ క్రీస్తు బిడ్డనని చెప్పుకుంటూ పదే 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 ఆయన సిలువ వేస్తూ క్రీస్తు ప్రేమను చంపేసి స్వలాభాల కోసం ఆశించి ఒకరినొకరు దూషించుకుంటూ మాదిరి లేని జీవితాలు జీవిస్తున్నారేమో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన్ని మీరు ఇంకా ఇంకా పదే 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 సిలువ వేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఈ విషయాన్ని గురించి ఆలోచిస్తారని నమ్ముచు మీ అందరికీ నా వందనాలు.